జెడ్పీ హై స్కూల్ క్యాంపస్లో ఈ నెల 11వ తేదీ ఈ క్రికెట్ పోటీలు ప్రారంభమైనాయి. ఈ క్రికెట్ పోటీల్లో 36 జట్లు పాల్గొన్నాయి. గత 8 రోజులుగా కంప్లీట్గా చాలా కష్టపడి ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఫైనల్గా నల్లమాడ టీం గెలుపొందినందుకు వాళ్ళు మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. అదే సమయంలో కొత్త చెరువు టీం కూడా రన్నరప్ వచ్చిన దానికి వాళ్ళు కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఈ క్రికెట్ టీము నిర్వహించాలంటే సాదాసీదా పని కాదు. అన్ని పనులు వదిలిపెట్టి దీక్షతో అంకితభావంతో పనిచేసిన మంజునాథ్ రెడ్డిని, అదేవిధంగా అబ్బాస్ను మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఈ టీములు రెండింటి కూడా జుబేద్ కూడా బాగా నిర్వహించాడు. కాబట్టి అందరినీ, అదేవిధంగా చామ్లా నాయక్ కోఆపరేట్ చేశాడు. చామ్లా నాయక్ కూడా ఎక్కడ ఉన్నాడు. అదేవిధంగా చాలామంది డొనేషన్స్ ఇచ్చారు. వాళ్ళు కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. మరొకసారి ఈ క్రికెట్ టీమును నిర్వహించినందుకు మీ అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
మన పల్లె రఘునాథ్ రెడ్డి సార్ గారు ఫస్ట్ ప్రైజ్ 20,116 ఇస్తున్నారు. తర్వాత వచ్చేసి 40 టీంలకు గాను అంతా మన నియోజకవర్గంలో చేరారు. బ్రహ్మాండంగా మన మంజు ఈ టీం మొత్తం అంతా నిర్వహించి బ్రహ్మాండంగా ఆడించారు. ఏ మాత్రం గలాటలు లేకుండా నిర్వహించి ఎక్కడైనా డాక్టర్ పల్లె రఘునాథ్ రెడ్డి గేమ్ పెట్టినా ఏం పెట్టినా కరెక్ట్ టయానికి వచ్చి నిర్వహించారు. కొచ్చేరు టీం కానీ మన నల్లమాడ 4 టీంలు కానీ 2 టీములు ఫైనల్కి వచ్చింటే నల్లమాడకు నల్లమాడకు పెట్టి అది సమస్య వస్తుందని చెప్పేసి మళ్ళీ కొచ్చేరుతో ఆడించారు. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి నల్లమాడ ఏ టీంకి వచ్చినది. మళ్ళీ వచ్చేసి సెకండ్ ప్రైజ్ వచ్చేసి కొద్ది వారు చెప్పారు. ముఖ్యంగా వచ్చేసి ఇక్కడ మొత్తం 6 మండలాల్లో పల్లె రఘునాథ్ రెడ్డి సారు ఇట్లా ఇటువంటి గేమ్స్ ఎన్నో మేము చూడంగా ఎన్నెన్నో నిర్వహించారు, ఇంకా నిర్వహిస్తారు. మన డాక్టర్ పల్లె రఘునాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఏదైనా ముందుకు పోయి ప్రతి దానికి ప్రతి నిమిషం అందరికీ పేద పేద బడుగుల వర్గాలకు ఆయన ముందుకుండి ఆడించి గేమ్స్ స్పిరిట్ ని ముందుకు తీసుకొచ్చారు. ఇట్లా లక్షల వేల మందికి ముందుకు తీసుకొచ్చి ఆయన చదువు చదివించారు. ముఖ్యంగా నా బిడ్డకు ఏ విషయంలో అయినా కూడా నా పిల్లలకు నాకు ముందు నుంచి 0 నుంచి ఇంతవరకు చదివించి ఇట్లా ఇలాంటి వాళ్ళకి ఎంతో మందికి సేవ చేసి ముందుకు తీసిన డాక్టర్ పల్లె రఘునాథ్ జీవితాంతం మేము రుణపడి ఉంటాము. మీరందరికీ ఆడిన సార్ ద్వారా మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
జెడ్పీ హై స్కూల్ క్యాంపస్లో ఈ నెల 11వ తేదీ ఈ క్రికెట్ పోటీలు ప్రారంభమైనాయి. ఈ క్రికెట్ పోటీల్లో 36 జట్లు పాల్గొన్నాయి. గత 8 రోజులుగా కంప్లీట్గా చాలా కష్టపడి ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఫైనల్గా నల్లమాడ టీము గెలుపొందినందుకు వాళ్ళు మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. అదే సమయంలో కొత్త చెరువు టీము కూడా రన్నరప్ వచ్చిన దానికి వాళ్ళు కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఈ క్రికెట్ టీము నిర్వహించాలంటే సాదాసీదా పని కాదు. అన్ని పనులు వదిలిపెట్టి దీక్షతో అంకితభావంతో పనిచేసిన మంజునాథ్ రెడ్డిని, అదేవిధంగా అబ్బాస్ను మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఈ టీములు రెండింటి కూడా జుబేద్ కూడా బాగా నిర్వహించాడు. కాబట్టి అందరినీ అదేవిధంగా చామ్లా నాయక్ కోఆపరేట్ చేశాడు. చామ్లా నాయక్ కూడా ఎక్కడ ఉన్నాడు. అదేవిధంగా చాలామంది డొనేషన్స్ ఇచ్చారు. వాళ్ళు కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. మరొకసారి ఈ క్రికెట్ టీమును నిర్వహించినందుకు మీ అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
మన పల్లె రఘునాథ్ రెడ్డి సార్ గారు ఫస్ట్ ప్రైజ్ 20,116 ఇస్తున్నారు. తర్వాత వచ్చేసి 40 టీంలకు గాను అంతా మన నియోజకవర్గంలో చేరారు. బ్రహ్మాండంగా మన మంజు ఈ టీం మొత్తం అంతా నిర్వహించి బ్రహ్మాండంగా ఆడించారు. ఏ మాత్రం గలాటలు లేకుండా నిర్వహించి ఎక్కడైనా డాక్టర్ పల్లె రఘునాథ్ రెడ్డి గేమ్ పెట్టినా ఏం పెట్టినా కరెక్ట్ టయానికి వచ్చి నిర్వహించారు. కొచ్చేరు టీం కానీ మన నల్లమాడ 4 టీంలు కానీ 2 టీములు ఫైనల్కి వచ్చింటే నల్లమాడకు నల్లమాడకు పెట్టి అది సమస్య వస్తుందని చెప్పేసి మళ్ళీ కొచ్చేరుతో ఆడించారు. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి నల్లమాడ ఏ టీంకి వచ్చినది. మళ్ళీ వచ్చేసి సెకండ్ ప్రైజ్ వచ్చేసి కొద్ది వారు చెప్పారు. ముఖ్యంగా వచ్చేసి ఇక్కడ మొత్తం 6 మండలాల్లో పల్లె రఘునాథ్ రెడ్డి సారు ఇట్లా ఇటువంటి గేమ్స్ ఎన్నో మేము చూడంగా ఎన్నెన్నో నిర్వహించారు, ఇంకా నిర్వహిస్తారు. మన డాక్టర్ పల్లె రఘునాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఏదైనా ముందుకు పోయి ప్రతి దానికి ప్రతి నిమిషం అందరికీ పేద పేద బడుగుల వర్గాలకు ఆయన ముందుకుండి ఆడించి గేమ్స్ స్పిరిట్ ని ముందుకు తీసుకొచ్చారు. ఇట్లా లక్షల వేల మందికి ముందుకు తీసుకొచ్చి ఆయన చదువు చదివించారు. ముఖ్యంగా నా బిడ్డకు ఏ విషయంలో అయినా కూడా నా పిల్లలకు నాకు ముందు నుంచి 0 నుంచి ఇంతవరకు చదివించి ఇట్లా ఇలాంటి వాళ్ళకి ఎంతో మందికి సేవ చేసి ముందుకు తీసిన డాక్టర్ పల్లె రఘునాథ్ రెడ్డి జీవితాంతం మేము రుణపడి ఉంటాము. మీరందరికీ ఆడిన సార్ ద్వారా మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.